నమస్కారం. ఈరోజు వివిధ విభాగాలకు చెందిన సమగ్ర వార్తా విశేషాలను అందిస్తున్నాము. అంతర్జాతీయ వార్తల్లోకి వెళ్తే మధ్యప్రాచ్యంలో ఉద్రిక్తతలు కొనసాగుతున్నాయి. దక్షిణ లెబనాన్లో ఇజ్రాయెల్ జరిపిన వైమానిక దాడుల్లో నలుగురు మరణించినట్లు సమాచారం. ఆసియాపై దృష్టి సారిస్తే భారతదేశం యొక్క ఆపరేషన్ సింధూర్ పాకిస్తాన్ వైమానిక దళాన్ని గణనీయంగా ప్రభావితం చేసిందని, దాని వైమానిక శక్తిలో మూడింట ఒక వంతు నష్టపోయినట్లు నివేదించబడింది. ఇదిలా ఉండగా భారత విదేశాంగ మంత్రి జైశంకర్ కౌలాలంపూర్లో అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రూబియోతో సమావేశమై ద్వైపాక్షిక మరియు ప్రాంతీయ సమస్యలపై చర్చించారు. మాజీ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత ప్రధాని మోడీని ప్రశంసించడమే కాకుండా భారత్ అమెరికా మధ్య త్వరలో వాణిజ్య ఒప్పందం కుదురుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. మరోవైపు మాజీ అధ్యక్షుడు బిల్ క్లింటన్ ట్రంప్పై విమర్శలు గుప్పిస్తూ కమలా హారిస్కు మద్దతు పలికారు. భారత్ చైనా సరిహద్దుల్లో ఉద్రిక్తతలు పెరుగుతున్నాయి. అరుణాచల్ ప్రదేశ్ గాల్వాన్ లోయ సమీపంలో చైనా వాయు రక్షణ కాంప్లెక్స్లు మరియు విమాన ఆశ్రయాలను నిర్మిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇతర వార్తలలో మెలిస్సా తుఫాను 174 సంవత్సరాల రికార్డులను బద్దలు కొట్టి జమైకాలో తీవ్ర అంతరాయం కలిగించింది. అలాగే దక్షిణ చైనా సముద్రంలో రెండు అమెరికా నేవీ విమానాలు కూలిపోయిన విషాద ఘటన చోటు చేసుకుంది. జాతీయ వార్తల్లోకి వస్తే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన కీలక పరిణామంగా 8వ వేతన కమిషన్కు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. రక్షణ రంగ వార్తలలో SJ-100 జెట్లను దేశంలోనే తయారు చేయడానికి భారతదేశం Russia United Aircraft Corporation UAC, Hindustan Aeronautics Limited HALతో ఒప్పందం కుదుర్చుకుంది. పూణేలో అల్ ఖైదాతో సంబంధాలు ఉన్నాయనే ఆరోపణలతో ఒక టెకీని అరెస్టు చేసి అనేక ఎలక్ట్రానిక్ పరికరాలను స్వాధీనం చేసుకున్నారు. తీవ్ర వాయు కాలుష్యాన్ని ఎదుర్కోవడానికి ఢిల్లీ ప్రభుత్వం క్లౌడ్ సీడింగ్ ప్రక్రియను విజయవంతంగా పూర్తి చేసింది. కర్ణాటకలో ఆర్ఎస్ఎస్ కార్యకలాపాలపై రాష్ట్ర ప్రభుత్వం విధించిన ఆంక్షల ఉత్తర్వులపై హైకోర్టు స్టే విధించింది. ఇదిలా ఉండగా మొంథా తుఫాను చెన్నై మరియు పరిసర ప్రాంతాల్లో తీవ్ర వరదలకు మరియు ఆందోళనకర పరిస్థితులకు కారణమైంది. ఇతర వార్తలలో భోపాల్లోని శాస్త్రవేత్తలు పొగ రాకముందే అగ్ని ప్రమాదాన్ని గుర్తించే సరికొత్త అలారం వ్యవస్థను రూపొందించారు. గతేడాది 3500 కోట్ల రూపాయల వ్యాపారాన్ని సృష్టించిన సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ల నియంత్రణపై చర్చలు జరుగుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో మోంథా తుఫాను తీవ్ర ప్రభావంతో రాష్ట్రం అల్లాడుతోంది. గంటకు 110 కిలోమీటర్ల వేగంతో వీచిన గాలులతో కాకినాడ మరియు మచిలీపట్నం మధ్య కాకినాడ సమీపంలో తుఫాను తీరం దాటింది. ఈ తుఫాను వేల ఎకరాల పంట నష్టానికి, సుమారు 1700 కిలోమీటర్ల రహదారులు దెబ్బతినడానికి, లోతట్టు ప్రాంతాల్లో విస్తృతమైన వరదలకు, విద్యుత్ అంతరాయాలకు కారణమైంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బాపట్ల, పల్నాడు, కృష్ణా, కోనసీమ, ఏలూరుతో సహా ప్రభావిత జిల్లాల్లో ఏరియల్ సర్వే నిర్వహించారు. పునరావాస చర్యలను రూపొందించడానికి మరియు రహదారుల మరమ్మతులను ప్రాధాన్యతగా చేపట్టడానికి అధికారులతో సమీక్షా సమావేశాలు నిర్వహించారు. ప్రభుత్వం అక్టోబర్ 31 వరకు కళాశాలలకు సెలవులు ప్రకటించింది. ప్రభావిత నివాసితులకు ఉచిత రేషన్, నిత్యావసర వస్తువులు మరియు 1000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అందిస్తోంది. భారీ వర్షాల కారణంగా అనేక రైళ్లను రద్దు చేశారు. విజయవాడలోని దుకాణాలను నిత్యావసర సేవలు మినహా మూసివేయాలని ఆదేశించారు. తెలంగాణ విషయానికి వస్తే, హైదరాబాద్లోని హుస్సేన్ సాగర్ సరస్సు భారీ వర్షాల కారణంగా దాదాపు పూర్తిస్థాయి నీటి మట్టానికి చేరుకుంది. దీంతో అధికారులు దిగువ ప్రాంతాలకు నీటిని విడుదల చేసి లోతట్టు ప్రాంతాల నివాసితులను అప్రమత్తం చేశారు. రాజకీయ కార్యకలాపాలు కూడా ముమ్మరంగా సాగుతున్నాయి. జూబ్లీహిల్స్లో కేటీఆర్ రోడ్ షో నిర్వహించారు. ఇదిలా ఉండగా, వివిధ ఉల్లంఘనల కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా 289 ప్రైవేట్ ట్రావెల్ బస్సులపై రీజనల్ ట్రాన్స్పోర్ట్ అథారిటీ కేసులు నమోదు చేసింది. అభివృద్ధి రంగంలో వేగవంతమైన భవన నిర్మాణ అనుమతులు అందించే లక్ష్యంతో ప్రారంభించిన బిల్డ్ now పథకం హైదరాబాద్ మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ అథారిటీ పరిధిలోకి విస్తరిస్తోంది. ప్రముఖ వార్తా పోర్టళ్లు రాజకీయాలు, సినిమా, క్రీడలు, వ్యాపారం, నేరం, ఆరోగ్యం, జీవనశైలి మరియు సాంకేతికతతో సహా అనేక రకాల వార్తాంశాలను అందిస్తాయి.